కర్మ ధ్యానం. శ్రీదేవి: కర్మధ్యానమా? చాలా కొత్తగా ఉంది. దీని గురించి వివరంగా చెప్పండి. వంశీ మాస్టర్: ఇది కొత్తదేమీ కాదు, కృష్ణ భగవానుడు చెప్పిందే. కాకపోతే దానిని మరింత సులువుగా నేను వివరిస్తున్నాను అంతే. కర్మ ప్రక్షాళన కోసం ధ్యానం చేస్తున్నాం కనుక దానిని కర్మ ధ్యానం అంటారు. ముందుగా మీ జీవితంలో మీరు అనుభవిస్తున్న బాధలు అన్నింటినీ ఒకసారి పరిశీలించుకోండి. అందులో తీవ్రమైనది ఏదో దాన్ని గుర్తించండి. తర్వాత తెల్లవారుజామున 3 గంటలకు లేవండి. అక్కడే కళ్ళు మూసుకొని కూర్చోండి. కాసేపు శ్వాసను గమనిస్తూ ధ్యానం చేయండి. మనస్సు శూన్యమయ్యాక, ఇతర ఆలోచనలన్నీ ఆగిపోయాక కళ్ళు తెరవకుండా మనసులోనే ఇలా సంకల్పం చెప్పుకోండి. మాస్టర్స్, నేను ఈ బాధను అనుభవిస్తున్నానంటే గతంలో ఎవరికో ఇటువంటి బాధనే కల్పించాను. దయచేసి దానిని నాకు చూపించండి అని 3 సార్లు ఆర్తిగా పూర్తి అంకిత భావంతో మనసులో అనుకోండి. తర్వాత కాసేపు కళ్ళు తెరవకుండానే ధ్యానం కొనసాగించండి. కొంతసేపటికి నిద్ర వస్తుంది. హాయిగా పడుకొని నిద్రపోండి. ఆ యోగ నిద్రలో మీకు చక్కటి స్వప్న సందేశం వస్తుంది. గతంలో లేదా గత జన్మలలో మీరు వేరొకరికి కల్పించిన బాధ మీకు స్పష్టమైన స్వప్నంగా కనిపిస్తుంది. ఈ సందేశం ఒక రోజులో రావచ్చు లేదా కొన్ని రోజులు పట్టవచ్చు. ఓపిగ్గా చేస్తూ ఉండండి. ఆ స్వప్న సందేశం వచ్చిన తర్వాత మీరు పూర్తి నిజాయితీతో గతంలో మీరు దాష్టికం చేసిన వ్యక్తికి లేదా ప్రాణికి ఎప్పుడైనా ధ్యానంలో కూర్చొని క్షమాపణ చెప్పుకోండి. మీ బాధలకు కారణం గతంలో చేసిన దుష్కర్మేనని ప్రతిక్షణం ఎరుకలో ఉంచుకోండి. తప్పు చేసి దండన ఎదుర్కొంటున్న పిల్లవాడు తన తప్పుని తెలుసుకొని క్షమాపణ కోరితే వాడి మిగిలిన దండన ఎలాగైతే మనం రద్దు చేస్తామో అదేవిధంగా పరమాత్ముడు కూడా మన మిగిలిన కర్మను రద్దు చేస్తాడు. ఎందుకంటే జ్ఞానం వచ్చింది కదా, మరి ఇక శిక్షణతో పని లేదు. ఇదే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే. జ్ఞానమునే అగ్నిలోనే మన కర్మ దగ్ధం అవుతుంది. జ్ఞానము అంటే మన గత జన్మలలో వేరొకరికి కల్పించిన బాధని ధ్యానం ద్వారా లేదా స్వప్నం ద్వారా చూసి ఈ జన్మలో నా బాధకు నేనే కారణమని తెలుసుకోవటం. అగ్ని అంటే తీవ్రత. మనం గత కాలంలో వేరొకరికి కల్పించిన బాధను ధ్యానం ద్వారా చూసి తీవ్రంగా స్పందించడం, సంపూర్ణమైన వేదనతో మన ద్వారా హింసను గురైన ప్రాణికి, సృష్టికి హృదయపూర్వకంగా క్షమాపణ కోరడం. దగ్ధ కర్మాణం అంటే ధ్యానం ద్వారా లేదా స్వప్నం ద్వారా తెలుసుకున్న మన గత కాలపు హింసాత్మక ప్రవర్తన గుర్తించి మన వలన బాధకు గురి అయిన ప్రాణికి క్షమాపణ చెప్పినప్పుడు ఆ అగ్నిలో, ఆ పరివర్తనలో మనం అనుభవిస్తున్న దుష్కర్మ దగ్ధం అవుతుంది.
తులసి మాస్టర్, మన అనారోగ్యాన్ని నయం చేసుకోవడం ఇంత సులభమా? ఎంత అద్భుతంగా ఉంది. దయచేసి కర్మధ్యానం ద్వారా అనారోగ్యాలు నయం చేసుకున్న వారి అనుభవాలు చెప్పండి. వంశీ మాస్టర్, మనకి తెలియనంత వరకు ఏదైనా కష్టంగానే ఉంటుంది. తెలుసుకొని ఆచరించి అనుభవం పొందితే అది ఎంతో సులువుగా అనిపిస్తుంది. ఒక వ్యక్తి అనుభవం మీకు చెప్తాను. విశాఖపట్నంలో గంగవరం ప్రాంతంలో రమేష్ అనే ఒక యువకుడు ఉన్నాడు. అతనికి ఉబ్బసం వ్యాధి ఉండేది. చలికాలంలో ఎంతో బాధపడుతూ ఉండేవాడు. అతను నా వద్దకు కౌన్సిలింగ్ కొరకు వచ్చాడు. ఎందువలన ఈ ఉబ్బసం వ్యాధి వచ్చింది అని అడిగాను. దానికి అతను, మేము సముద్రం దగ్గరలో ఉన్నాము, ఆ గాలి పీల్చడం వలన ఆ వ్యాధి వచ్చింది అన్నాడు. నేనన్నాను, మీ ఇంటిలో మీ అమ్మ మీ నాన్న కూడా అదే గాలి పీలుస్తున్నారు కదా, మరి వారికి కూడా ఈ వ్యాధి ఉందా అని ప్రశ్నించాను. లేదు మాస్టర్, ఈ వ్యాధి చిన్నపిల్లలకు మాత్రమే వస్తుందట అన్నాడు. అయితే మీ తమ్ముడికి నీకన్నా చిన్నవాడు కదా, మరి అతనికి లేదు కదా అని తిరిగి ప్రశ్నించాను. నా ప్రశ్నలకు అతనికి విసుగు పుట్టి అంతా నా కర్మ అంటూ నసిగాడు. అప్పుడు నేను అన్నాను, అదే ఖాయం చేసుకో అని. అతను, అదేంటి మాస్టర్ అలా అన్నారు, నేనేమో మాట వరుసకు నా కర్మ అన్నాను, మీరేమో ఖాయం చేసుకోమంటున్నారు, ఎందుకని అన్నాడు. నీ మాటలు అక్షరాల సత్యం. ఎందుకంటే ఏ రోగానికైనా కారణం నీ గత జన్మపు కర్మలు. నీ గత జన్మలో ఎవరినో బాధ పెట్టావు, అందుకే ఈ జన్మలో ఈ బాధను అనుభవిస్తున్నావు. అదేంటో తెలుసుకో అన్నాడు. గత జన్మ కర్మలా? అవి ఎలా తెలుసుకోవాలి మాస్టర్, నాకు చెప్పండి అన్నాడు. క్రమం తప్పకుండా 40 రోజులు కర్మ ధ్యానం చేయాలి అని చెప్పి చేసే పద్ధతి చెప్పాను. అతను ఆ రోజు నుండి నేను చెప్పినట్లే ప్రొద్దున్నే 3 గంటలకు నిద్రలేచి సిన్సియర్గా ధ్యానం చేయటం మొదలుపెట్టాడు. మాస్టర్స్, నా వ్యాధికి గల కారణం ఏమిటో, నేను ఎవరిని హింసించానో నాకు తెలియచెయ్యండి అని మనసులో సంకల్పించి ధ్యానం చేయటం మొదలుపెట్టాడు. ఇలా ప్రతిరోజు చెయ్యగా 8వ రోజు అతనికి ఒక స్వప్నం సందేశం వచ్చింది. అది ఏమిటంటే, ఒక జింకను ముక్కు మూతి నొక్కి పెట్టి దానికి ఊపిరి అందకుండా చంపినట్లు చాలా చక్కగా స్పష్టంగా కనిపించి వెంటనే అతనికి మెలకువ వచ్చిందట. అతను మళ్ళీ ధ్యానంలో కూర్చొని పూర్తి ఆర్ద్రతతో తాను హింసించిన ఆ జీవానికి 11 రోజుల పాటు క్షమాపణ చెప్పుకున్నాడు. అది జరిగిన కొంతకాలానికి అతనికి ఉబ్బసం వ్యాధి క్రమం క్రమంగా తగ్గిపోయింది. అసలు జరిగిందేమిటంటే, రమేష్ జన్మ తీసుకోవడానికి ముందు అతని జీవాత్మ కారణలోకానికి వెళ్తుంది. అక్కడ ఉన్న మాస్టర్స్ గత జన్మలో అతను ఒక జింకను ఊపిరి అందకుండా చేసి చంపిన సంఘటనను చూపించి దానిపై వివరణ కోరుతారు.
నీవు ఎందుకు ఒక ప్రాణిని ఇంత దారుణంగా ఊపిరి ఆపి చంపావు? ఇలా చేశావంటే నీకు ఊపిరి విలువ తెలియదు అని అర్థమవుతుంది. కనుక నువ్వు ఊపిరి విలువ తెలుసుకుంటే ఎప్పటికీ ఎవరినీ ఇలాంటి బాధను గురి చెయ్యవు. అందువలన నీకు ఊపిరి విలువైనది అన్న జ్ఞానం రావాలంటే ఊపిరికి సంబంధించిన బాధను అనుభవించాలి. అప్పుడే నీకు ఆ అనుభవ జ్ఞానం ద్వారా ఊపిరి విలువైనది అన్న విషయం తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు నువ్వు భూలోకంలో జన్మ తీసుకుంటున్నావు కదా, ఉబ్బసం వ్యాధి తీసుకొని వెళ్ళు. ఆ వ్యాధి అనుభవించినప్పుడు నీకు శ్వాస విలువ తెలుస్తుంది అని సలహా ఇస్తారు. అందుచేత రమేష్ యొక్క జీవాత్మ ఊపిరి విలువైనది అన్న అనుభవ జ్ఞానం పొందడం కోసం ఉబ్బసం వ్యాధిని సంతోషంగా తీసుకొని భూలోకంలో రమేష్గా జన్మ తీసుకుంది. ఈ ఎంపికలో పూర్తి స్వేచ్ఛ ప్రతి ఆత్మకు ఇవ్వబడుతుంది. అందుకే కర్మ శిక్ష కాదు, శిక్షణ అన్నది. రమేష్ ధ్యానం ద్వారా తన వ్యాధికి కారణం తెలుసుకొని ఇంకా నేను ఏ జీవిని హింసించను అని ప్రకృతికి, మాస్టర్స్కి క్షమాపణ చెప్పడం, మాంసాహారం సైతం మాని వేసి సర్వప్రాణికోటితో స్నేహంగా ఉండటం వలన అతనికి జ్ఞానం వచ్చింది అన్న విషయం ప్రకృతి నిశ్చయం చేసుకుంటుంది. అందుచేత అతను మిగిలిన రోజులు అనుభవించవలసిన ఉబ్బసం వ్యాధి అన్న శిక్షణ రద్దు చేయబడింది. ఇదే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే.